ఏమైనా అంటే విటమిన్ సి ప్రాబ్లం అని టాబ్లెట్స్ వాడుతుంటారు. వాటిని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేయండి. వన్ ఇయర్ మొత్తం మీరు విటమిన్ సి లోపాన్ని తగ్గించుకునే రెసిపీ. హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F kitchen. First అయితే నేను ఇప్పుడు ఈ సీజన్లో మనకు దొరికే విటమిన్ సి ఏంటి అంటే ఉసిరికాయలు. దీన్ని మించిన విటమిన్ సి ఇంకా ఏదీ లేదు. ఫస్ట్ వీటిని తీసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని తురిమేసుకోవాలి. ఇప్పుడు ఎటువంటి ఫ్రిడ్జ్లో లేకుండా మనం బయట కూడా ఉంచుకున్న వన్ ఇయర్ స్టోర్ ఉండేలా ఈ రెసిపీని చేస్తున్నాను. ఇలా నీట్గా తురుముకోవాలి. మొత్తం తురిమిన తర్వాత దీంట్లో తేమ ఉంటుంది. ఇలా వెడల్పాటి ప్లేట్స్ తీసేసుకొని ఆ ప్లేట్స్లో ఇలా పల్చగా వేసుకున్నారంటే మీకు రెండు రోజులలో ఈ మొత్తం తురుము అనేది మంచిగా ఎండిపోతుంది. తీసుకెళ్ళి ఎండలో పెట్టారంటే రెండవ రోజైతే ఇలా మంచిగా డ్రైగా అయిపోతుంది. ఎక్కడా మీకు తేమ అనేది ఉండదు. ఇప్పుడు మార్కెట్లో కూడా మనకు ఈ పౌడర్ దొరుకుతుంది. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అలాంటప్పుడు మనం బయట నుంచి ఎందుకండి తీసుకురావటం. ఇలా డ్రైగా అయిన ఈ ఉసిరికాయ తురుముని తీసేసుకొని ఇప్పుడు ఎక్కడ వాటర్ లేకుండా చూసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇది ఒక్కటి ఉంటే మీరు ఏబీసీ జ్యూస్లో వేసి పిల్లలకి ఇచ్చేయచ్చు, నార్మల్గా వాటర్లో వేసి పిల్లలకి ఇచ్చేయచ్చు, హనీ మిక్స్ చేసి పిల్లలకి ఇచ్చేయచ్చు. ఎన్ని ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి స్కిన్కి కానివ్వండి, హెయిర్కి కానివ్వండి, ఇమ్యూనిటీకి కానివ్వండి, మీకు విటమిన్ సి లోపానికి కానివ్వండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్. ఇప్పుడు ఇలా పౌడర్ చేసి రెడీగా ఉంచుకున్న తర్వాత గోరువెచ్చటి వాటర్ తీసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఇలా వేసుకొని డైలీ తాగేయండి. హెయిర్ ఫాల్ ఆగిపోతుంది, మీకు స్కిన్లో ఉన్న స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. హెల్త్కి హెల్త్ మనకు చాలా తక్కువ బడ్జెట్లో ఇది రెడీ అవుతుంది. ఇలా తాగేయండి. ఇలా తాగలేని వాళ్ళు దీంట్లో కొంచెం హనీ వేసుకొని తాగండి. ఏం లేదు, మంచిగా పుల్ల పుల్లగా ఉంటుంది. మనం ఉసిరికాయ తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇప్పుడు ఇలా కూడా తినలేరు, కొంచెం చిన్నగా ఉన్నారు పిల్లలు, దీన్ని తాగలేరు. అలాంటప్పుడు మీరు ఒక చిన్న బౌల్ తీసుకొని దీంట్లో హనీ వేసుకొని దీంట్లో కొంచెం ఉసిరికాయ పౌడర్, కొంచెం అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకొని పిల్లలకి కొంచెం కొంచెం ఇలా ఫింగర్తో నాకించండి. ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఈ ఉసిరికాయ పౌడర్ తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఎందుకంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మార్కెట్లో కొనే కంటే మనం ఇంట్లోనే చేసుకోవటం చాలా మంచిది. ఈ ఈ ఉసిరికాయలతో మనకు క్యాన్సర్ కూడా తగ్గుతుందని తెలిస్తే నేనైతే షాక్ అయ్యాను. ఇంత తక్కువ బడ్జెట్లో మనకు రెడీ అయ్యేది, మన ఇంత ఈజీగా చేసుకునే దాంతో ఇంత పెద్ద ప్రాబ్లమ్ని కూడా సాల్వ్ చేసుకోవచ్చా అనిపించింది. ఇలా తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క సీజన్ ఫ్రూట్ని ఎంజాయ్ చేయండి. దాంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ని మనం మన బాడీకి అందేలా చూసుకోవాలి.
ఇవాళ రేపు పిల్లలు పెద్దలు క్యాన్సర్తో చాలా బాధపడుతున్నారు. తప్పకుండా ఇలా పౌడర్ చేసుకొని డైలీ తీసేసుకోండి, చాలా మంచిది. లాస్ట్ ఇయర్ చేసిన పౌడర్ ఇంకా మిగిలి ఉంది. ఈ ఇయర్ దీన్ని కూడా ఫినిష్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.